Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు నేను రోజు ఈవినింగ్ వెళ్ళేసరికి మా వాళ్ళ ఎక్స్ప్రెషన్ వాళ్ళ అడుగుడు ఎట్లుంటుంది ఈరోజు మీకు చూపిస్తా. ఈవినింగ్ వెళ్ళేసరికి అంటే గుడికి వెళ్ళి వస్తారు కదా, నేను ఎటు వెళ్ళినా కూడా ఏం తెచ్చినాము ఏం తెచ్చినావు అని అడుగుతారు. అలా ఫీలింగ్ ఎట్లుంటుందో చూపిస్తా చూడండి, ఓకేనా? ఇప్పుడు వెళ్తున్నాం, ఇంకొక టూ మినిట్స్ అయితే ఇంటి దగ్గరికి వెళ్తాం. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన మొక్కలు కనబడతలేరు బయట అయితే.
అలా కొట్టాలి.
నాన్నగారు బయట కనబడతలేరు, ఏం చెప్తుర్రు? ఇంట్లో ఉన్నాడు. అందులోనైతే దీపు ఉన్నాడు, షూలన్నీ బయట ఇప్పేసిర్రు.
మమ్మీ తెచ్చినావా? తెచ్చినావా? తెచ్చినావా?
ఏంటిది?
ఏమన్నా తెచ్చినావా ఏమన్నా?
ఏమన్నా తెచ్చినావా అంటున్నావా? నేను కరీంనగర్ పోతలేను కదా, నేను పోతలేను కదా. రాసుకుంటూ అయిపోయిందా? సెల్లు పట్టి రాస్తున్నా, ఇలా ఫోటో దింపుకున్నావా? ఫోటో దింపుకొని రాస్తున్నావా? తమ్ముడు రాసుకుంటుండా?
తాడు చెల్లెళ్ళ ఇంటికి రాస్తున్నాను.
ఇంకా అదే ఆడ కూర్చున్నాడు కదా. ఇప్పుడే వచ్చిరా?
అప్పుడు వచ్చిన
అప్పుడు వచ్చిర్రు. నేను నేను కరీంనగర్కి పోతలేను కదా.
అవసరం లేదు.
పోకపోయినా అక్కడ ఏముండే నాన్న? చూసిరా మా తేజ్ బాబు పరిస్థితికి ఇట్లుంటుంది. ఎటన్నా పోయేస్తే మాత్రం ఎటు పోయినావో ఎటు పోయినావో ఏం తెచ్చినావు అని అడుగుడే. మమ్మీ వచ్చినావా అనే హ్యాపీనెస్ చాలా తక్కువ. ఏం తెచ్చిందో మా మమ్మ అని ఎదురు చూసిరే ఎక్కువ అవుతుంది. ఇంకా చిట్టి చిలుక మన్లు ఉన్నది మా చిట్టి బాబు. ఏంటిది?
నాన్న తెచ్చినావు, నాన్న తెచ్చినావు.
నేనేం తేలే అని చెప్తలేను. అబద్ధం ఎందుకు చెప్తా? అబద్ధం ఎందుకు చెప్తా? నేను కరీంనగర్ వరకు, కరీంనగర్లో నువ్వు వెళ్ళే దగ్గర ఏమి ఉండవు, డైరెక్ట్ వచ్చుడే.
అయినా పొద్దున పప్ప కొనిచ్చిండట కదా,
బాబా
కొనియలేదా?
అనుకుండు.
మరి మళ్ళా ఎడతావు, మళ్ళీ ఎడతావు.
నాకు
ఏం కావాలి నీకు అవసరం లేకపోతే?
ఇప్పుడు కావా
చిట్టుకొండ కాదు, ఏడవద్దు, ఊకే పోతాము, ఊకే కొనుకొస్తామా? నువ్వు ఏడిచే వరకు చూస్తానా? బట్టలన్నీ ఎవరింట్లో వేసిర్రు? బట్టలు అయితే అన్ని ఇంట్లో వేసిర్రు, మీరే వేసిర్రా ఇప్పుడు? ఇక బాస్కెట్లో ఎసొంటి పండ్లు, ఎసొంటి పండ్లు తీసుకొచ్చు లేదా? కొనుకొస్తే మంచి పండ్లు, లేకపోతే ఇసొంటి పండ్లు కదా. అన్నం తిన్నారా ఇద్దరు? ఇది చిట్టి నాన్నగాని బాక్స్ తినేసిండు, పెద్ద నాన్నగాని బాక్స్ ఇది కూడా తినేసిర్రు. ఏంది తేలేదు? తేలేదు, తేకపోతే తేలేదని చెప్పకపోతే తెచ్చినా అని అబద్ధం చెప్తానా? బోళ్ళు అన్నీ తోమాలి ఇప్పుడు, ఇక బోళ్ళు ఉన్నాయి. చిట్టి నాన్న ఎందుకు ఏడుతాను నాని?
తెచ్చినవా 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 తెచ్చినవా?
తేలే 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 తేలే. గిన్నె జారిపోయి కింద పడ్డది. నాని ఏం తేలే అంటే ఏం నమ్మరు. రోజు ఏం తెచ్చినాం ఏం తెచ్చినాం అని లొల్లే. రోజు పోతే రోజు ఏడుస్తారు మా నాన్నగారు.
ఇక్కడ రాసుకుంటాను ఇప్పుడు.
అన్న ఒక్కడే ఉన్నాడు, మరి నువ్వు కూడా ఇన్ని రాసుకుంటే అయిపోవా?
నేను రాసుకోను ఇప్పుడు,
ఇప్పుడు కంప్లీట్ అయినాయి అన్నీ.
ఇంకొకటే ఉంది.
ఏ నోట్స్ ఉంది?
ఫోన్ నెంబర్ బుక్ నోట్స్ ఉంది. Phone number
Four number notes ఉందా? అది practice text books, work books
ఇలా బిగ్ నెంబర్ ఎదిగి మూడిట్లల్లా ఈ మూడిట్లల్లా
ఎన్లా? One seventy five.
ఇలా
One seventy five ఏది? ఎన్లా? గిన్నెలనా? కింది లైన్లనా? సరే one forty seven right. Round up చేసి అది రాయాలనా? ముక్కులు అయితే జలుబులు అయినాయి నానిగల్లే.
అవి రాసినవి తీసుకొచ్చుకోపోయినా?
ఇంకా ఒక్కటే ఉంది.
ఆహా, నువ్వు నోట్స్ రాసిన ఇప్పుడు తీసుకొచ్చినావా?
తీసుకురాలి.
మరి తీసుకురా పో.
అన్ని రాసుకున్నాక తీసుకొస్తా.
మరి పొడగొట్టుకోకు.
సరే.
బట్టలు అయితే అన్నీ తీసి వేసి ఇవన్నీ మడత పెట్టాలి.
చదవట్లేదట ఏమో.
తమ్మునికా చదవత్తలే
ట్యూషన్ పోతే నా నాకు కంప్లైంట్ ఇస్తుంది తమ్ముడు.
ఎవరు? మేడమా? అయ్యో మరి రాకపోతే ఎట్లా?
తెలుగు టీచర్.
తెలుగు అత్తే ప్రాక్టీస్ చేయించాలి.
ఏం రా ఏం రాతలేడట, ఏం ఎక్కువ ఏమి రాతలేడట తెలుగులా. ఇంటికాడ నేర్పిస్తలేరా? మేము మేము ఊకే ఏం రాయమంటే రాత్రి రాత్తలేడు, మళ్ళీ ఇంకే ఏడుస్తాడు అంటుంది.
అవునా? నాన్నగారితో బాగానే ఉంది. మళ్ళీ చెప్తే రాసుకుని కూడా రాసుకోడు. అలా గుర్తుండే ఇవి గుర్తుకుండే కదా. బట్టలు ఎవరు తీసిర్రు? అవునానే బట్టలు ఎవరు తీసిర్రు?
డాడీ
డాడీ తీసిండు లేచిండా? ఎండినాయి
స్కూల్ ఉందా లేదా?
ఉన్నది. రేపు ఎందుకు హాలిడే? రేపు ఏం హాలిడే లేదు కదా.
జగన్ జగన్ లేడా? జగన్ స్కూళ్ళకు కాలేజీలకు లేదని.
రేపు స్కూల్ లేదు. అవునా? ఏమో మరి నాకైతే తెలియదు. రేపు స్కూల్కి హాలిడేస్ ఉన్నాయా ఫ్రెండ్స్?
పొద్దున మా
ఏమో జగన్ అంటే పెట్టిండ్రట. అంటే అది ఆంధ్రాలో కావచ్చు నాని. అలా జగన్ అంటే ఆంధ్రాకు, మన తెలంగాణకు రేవంత్ జగన్ పెట్టిండా?
జగన్ ఏమో జగన్ ఏమో నాకేం తెలుసు. అప్పుడు సారు ఎవరు అనంగా హాలిడే అన్నారు
హాలిడే రేపా?
కాలేజీలకు స్కూళ్ళకు అన్నిటికీ.
రేపేనా? రేపంటే అయితే మెసేజ్ వస్తుంది ఒకవేళ లేకపోతే. హాలిడేస్ అయితే మెసేజ్ కంపల్సరీ పెడతారు. బట్టలు అయితే అన్నీ మడత పెట్టేస్తున్నా. ఇంకా బోల్ తోమాలి. రేపు హాలిడే అంట, హాలిడే ఉంది అంటే మరి అయితే నాకైతే ఏదేం తెలియదు, చెప్పలే ఉంటుందా లేదా అనేది. బట్టలు ఈ వర్షాకాలం అయితే అన్నీ కంప్లీట్గా అయితే ఎండుతూనే లేవు. అంత స్మెల్ స్మెల్ ఉంటున్నాయి ఆ మబ్బులకి ఎండాక.
ఇది ఇది అయిపోయిందా బుక్? ఇది అయిపోయిందా? దీపు ఒకటి అయిపోయిందా నీది? ఇది ఎవరు రాసి నువ్వే?
ఇంకో తేజు, ఇగో పాలు తాగురు.
రాయి దీపు.
చెప్తేనే రాత అంతే.
ఇగో పాలు తాగు.
ఏం చెప్తారు అత్త?
చెప్తేనే రాస్తా, నేను చెప్తేనే రాస్తా.
ఇగో పట్టుకొని తాగు ఫస్ట్. గవ్వేషాలు ఏకని చెప్తున్నా. ఇగో పాలు పోతాయి, నీకు కూడా పోసిన అందుకే.
నాకు నాకు ఇప్పుడే వద్దు,
బాగా వేడున్నాయి.
నాకు ఇప్పుడే వద్దు, నా పాలు పోతాయి బుక్ మీద.
మరి ఈడ పెడతా, కొంచెం అయినాక తాగురు.
చెప్తేనే రాస్తా.
నవ్య వస్తుంది, కౌరవ వస్తుంది, ఆ రాజా వస్తుంది. వేసుకున్నట్టు ఇవాళ అన్ని పిలిచి రాలే పోయిన మోడగా.
సుర్రని వాళ్ళని
ఏమది రాయి? Forty four.
నాకు
పాలు
దెబ్బ కొట్టే.
లబ్బరీమని తమ్ముని తమ్ముని లబ్బరీమన్.
తాగినాక అవి తీసుకురా. అది తమ్ముని రబ్బరా
రాయి ఫార్టీ ఫోర్.
ఇక్కడనే ఒకటి కనబడ్డది. ఇగో
ఫార్టీ ఫోర్ రాయి.
ఇగో
ఫోర్
ఆవిడ వేసిన తీసుకో.
Four forty four forty five forty forty six forty six forty nine.
four.